వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 2 నిలువు సారీ మన్నింపు క్షమాపణ. 1 అడ్డం సామర్థ్యం దక్షత. 3 నిలువు మోహం వలపు తమకం. 10 అడ్డం అత్తయ్య భర్త మామయ్య. 12 అడ్డం సంపంగి చంపకం. 5 నిలువు తీగ లత. 11 అడ్డం తగాదా జగడం తగవు. 6 నిలువు ఒక లోహం సత్తు ఆంగ్లంలో టిన్ తగరం. 4 అడ్డం వనిత నెలత. 8 నిలువు తెలుగు టేస్ట్ రుచి. 9 నిలువు చక్కెర పంచదార. 7 అడ్డం కినుక చిరుకోపం. 15 అడ్డం ఒక వర్ణం ఊదా. 14 నిలువు రథం స్యందనం. 17 అడ్డం ఇల్లు సదనం. 18 నిలువు విష్ణు ఖడ్గం నందకం. 22 అడ్డం తనయ నందన. 25 నిలువు వివిధ పదాలకు అర్థాలేమిటో తెలియజెప్పేది నిఘంటువు. 29 అడ్డం ఒక తెలుగు మాసం మాఘం. 37 అడ్డం స్థూలం లావు. 37 నిలువు మిగులు లబ్ధి లాభం. 40 అడ్డం మంగళం భవ్యం శుభం. 40 నిలువు కుక్క శునకం.
43 అడ్డం దండు సైన్యం సేన. 48 అడ్డం ముల్లు కంటకం. 44 నిలువు ఒడి అంకం. 33 అడ్డం నెమలి మయూరం. 28 నిలువు అమృతం పీయూషం. 33 నిలువు వేసవిలో వచ్చే మధుర ఫలం ఆరంభంలో దీర్ఘం కోల్పోయింది. వేసవిలో వచ్చే మధుర ఫలం మామిడి. మొదటి అక్షరం మాలో దీర్ఘం తీసేస్తే మమిడి. 36 అడ్డం 60 సెకండ్లు నిమిషం. 36 నిలువు సదా ఎల్లప్పుడూ నిరతం. 39 అడ్డం కష్టం అగచాటు ఆరడి. 42 అడ్డం కోరిక వాంఛ కామితం. 39 నిలువు అహం పొగరు ఆమిక. 42 నిలువు పాము కరిస్తే డాష్ వేసిందంటాం కాటు వేసిందంటాం కాటు. 46 అడ్డం కంటికి పెట్టుకునే అంజనం కాటుక. 41 నిలువు స్వర్గం దివి. 45 అడ్డం ధనం బీజం విత్తం. 19 అడ్డం తేనీరు టీ. 47 అడ్డం అడ్డం 19తో స్పర్ధ అనగా పోటీ. 47 అడ్డం పో. 13 నిలువు అంతులేనిది పుష్కలం అపారం. 16 అడ్డం గోధుమ పిండితో రోటీ చపాతీ. 16 నిలువు చురుకైనది చలాకీ. 20 అడ్డం నిర్దేశించిన సమయానికి మోగేది అలారం. 20 నిలువు సరే అలాగే. 23 అడ్డం ముక్కుకు ఆభరణం బులాకి.
34 అడ్డం 60 నిమిషాల్లో గంటలో. 26 నిలువు విరహం ఎడబాటు వియోగం. 30 అడ్డం యతి సిద్ధుడు యోగి. 35 నిలువు లోన లోపల. 31 నిలువు గిడస పొట్టి గిటక. 38 అడ్డం ముక్కంటి కపర్ధి. 32 అడ్డం శరీరం తనువు. 27 నిలువు గజం ఏనుగు. 24 అడ్డం ఖర్చులు తగ్గించుకొని సంపాదనలో కొంత ఆదా చేయడం పొదుపు. 21 నిలువు విద్య చదువు. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.